హాయ్, హలో, నమస్తే అందరికీ. సో ఫ్రెండ్స్, మనకి యాష్ గారు 14th night రావడం జరిగింది 10:30కి. సో అద్భుతమైనటువంటి సెషన్. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వెబినార్ అనేది మనం ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత చూడడం జరిగింది. సో చాలా క్లియర్ కట్గా, క్రిస్టల్ క్లియర్గా మనకు చాలా విషయాలు ఈ వెబినార్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే మనము ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అవన్నీ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది కార్పొరేట్ లాంగ్వేజ్లో. ఎందుకంటే పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి, అది యూట్యూబ్ లైవ్ ద్వారా రావడం జరిగింది కాబట్టి. సో చాలా విషయాలు కొంతవరకు ఏమంటారు, మన కార్పొరేట్ లాంగ్వేజ్ చెప్పడం జరిగింది. సో దాన్ని నేను మీకు ట్రాన్స్లేట్ చేసి క్లియర్గా చెప్తాను. కానీ కంప్లీట్గా మనకు కావాల్సిన అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. చాలామంది మేబీ లైవ్ చూసిన వాళ్ళకు అర్థం కాకపోయి ఉండవచ్చు, కానీ చాలా విషయాలు ఇందులో ఉన్నాయి. దయచేసి వీడియోని ఫుల్గా చూడండి, లాస్ట్ వరకు ఓపిక్గా, పేషెన్స్గా వినండి. ఎందుకంటే అందరికీ పేషెన్స్ ఉంది. ఫౌండర్స్కి 5 సంవత్సరాల నుంచి, 4 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తారు కాబట్టి మన పేషెన్స్కి మనం ప్రతిఫలాలు అందుకోబోతున్నాం. సో దయచేసి వీడియోని చివరి వరకు వినండి. సో మనకి సూసి మేడంతో స్టార్ట్ అయింది ఈ యొక్క లైవ్ సెషన్ అనేది. సో చాలా అద్భుతమైనటువంటి సెషన్. సో యాష్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. సో యాష్ గారు రావడంతోనే "I'm your friend" అని చెప్పి మాట్లాడడం. So from the heart, from the bottom of my heart, I'm your friend అని చెప్పేసి ఆయన సంబోధించడం స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ ఫస్ట్ చెప్పిన విషయం ఏంటంటే, మనకి మన యొక్క మంచి ఈ యొక్క లాయర్స్ టీమ్ అనేది ఉంది. మనకి చాలా అద్భుతమైనటువంటి టీం ఉంది. సో కేసుకి సంబంధించి మనం బెస్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఎంతో బెటర్, అంటే ప్రపంచంలోనే బెటర్ టీమ్ అనేది మన దగ్గర ఉంది, లీగల్ టీమ్ అనేది. సో వాటితో మనం బెస్ట్ చేయడం జరిగింది. సో ఇంకొక విషయం ఏంటంటే ఫైనల్ సెటిల్మెంట్ అయిపోయింది. సో ఎస్ఈసి కేసు గురించి ఇక్కడ క్లియర్ కట్గా మనకు పబ్లిక్గా చెప్పడం జరిగింది. Note down, mark Ash sir words, though the SEC full and final settlement is done. Full and final settlement is అయిపోయింది. ఇంకా కేసు అనేది కంప్లీట్గా క్లోజ్ అయింది. There is no issue with the case. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి, సో మనకి ఇంకా అద్భుతమైనటువంటి విషయాలు ఇందులో ఉన్నాయి. సో ఇది లాస్ట్లో చెప్పడం జరిగింది, కానీ మీకు ఈరోజు ఫస్ట్లోనే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనేవి ఉన్నాయి ఇందులో. తర్వాత మనకి ఇక్కడ విక్టోరియస్ డే అని చెప్పడం జరిగింది. విక్టోరియస్ డే అని ఎందుకు సంబంధించడం జరిగిందంటే, మనం విక్టరీ అనేది తీసుకోబోతున్నాం. విక్టరీ పొందాము మనము. అట్ the same time మనము చాలా విషయాలు చెప్పారు, అవన్నీ చెప్తాను మీకు. సో మనకి లైవ్ అప్డేట్ సూన్ ఉండబోతుంది. It is not easy. ఈ జర్నీ అనేది చాలా ఈజీ ఈజీ జర్నీ కాదు. చాలా అద్భుతమైనటువంటి డిఫికల్టీస్, చాలా కష్టాలని మనం చూడడం జరిగింది, మిస్టేక్స్ చేయడం జరిగింది. సో దాన్ని మళ్ళీ రీబిల్డ్ చేసి, మళ్ళీ సెట్ బ్యాక్ చేసి, రీబర్త్లోకి వచ్చి, మళ్ళీ రివైవ్ అయ్యి మళ్ళీ వచ్చడం జరిగింది. సో మనమంతా కూడా మళ్ళీ ఇప్పుడు అద్భుతమైన సిచ్యువేషన్స్లో ఉన్నాం. I think ఆయన చాలా క్లియర్గా సంబోధించడం జరిగింది. మన ఫౌండర్స్, మన వాళ్ళు చాలామంది ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ప్లస్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. సో వాళ్ళకి ఈరోజు ఈ మూమెంట్ క్లారిటీ ఇవ్వబోతుంది. ఆ మూమెంట్ కోసమే నేను ఇక్కడ రావడం జరిగింది. సో ఈ కన్ఫ్యూజన్లో, ఫ్రస్ట్రేషన్లో ఉన్న వాళ్ళకి క్లారిటీ ఇస్తున్నాను అని చెప్పేసి ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. సో this moment is, so ఇక్కడ ఈ క్లారిటీ ఏంటంటే, this moment is the road is clear. So the road is clear అని చెప్పడానికి మనం పర్ఫెక్ట్గా సిద్ధంగా ఉన్నాము, ముందుకు వెళ్తున్నాం అని చెప్పేసి చాలా క్లియర్గా ఫస్ట్ ఫస్ట్ స్టేట్మెంట్లోనే మనకి అద్భుతమైనటువంటి మెసేజ్ ఇవ్వడం జరిగింది. సో ఈ కన్ఫ్యూజన్, ఈ ఫ్రస్ట్రేషన్లో ఉన్న ఫౌండర్స్కి ఒక్కటే విషయం చెప్పడం జరిగింది, మనం క్లారిటీగా ఉన్నాం, the road is clear, we are going moving forward అని చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ విషయం ఏంటంటే సర్వే గురించి చెప్పడం జరిగింది. సో సర్వేలు అయితే అన్బిలీవబుల్, ఎందుకంటే సర్వేలో చాలా చాలా ఎక్సైట్ అవుతూ, నేను ఎన్ని వెబినార్స్ చూశాను కానీ ఎప్పుడు కూడా యాష్ గారు ఇంత ఎక్సైట్ అవుతూ మాట్లాడినటువంటి సందర్భాలు ఎక్కడ కూడా లేవు. ఎందుకంటే ఇది చివరిగా మనము చూసేటటువంటి కళ్ళలో ఆనందం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి మనం నిరీక్షణలో 4, 5, 6 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి కష్టానికి మనకు ఆ ఉత్సాహం ఎలా ఉంటుంది, స్టార్ట్ చేస్తున్నామని సారు మనకు చెప్తున్నాడు, ఎక్స్ప్రెస్ చేస్తుంటే ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. సో సర్వే గురించి చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. సో త్రీ క్వశ్చన్స్ మనకి ఇవ్వడం జరిగింది. అందులో చాలా వాళ్ళు చర్చించుకొని అవి ఇవ్వడం జరిగింది. సో కానీ ఆ రిజల్ట్స్ చూసిన తర్వాత, సర్వే రిజల్ట్స్ చూశాక సార్ చాలా స్టన్నింగ్ అయ్యిండు, చాలా స్టన్ అయిపోయిండు. ఎందుకంటే అసలు ఫౌండర్స్ ఇంత ఇంట్రెస్టెడ్గా ఉన్నారా, ఇంత కమిటెడ్గా ఉన్నారా, అసలు మైండ్ బ్లోయింగ్ అయిందనమాట సార్కి. ఎందుకంటే ఇలాంటి ఆన్సర్స్ని యాష్ గారు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఎందుకంటే అసలు ఫస్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో మనకి, మీరు ఎంతవరకు కమిట్ అయి ఉన్నారో అని చెప్తే, ఈ బిగ్ బోల్డ్ షేర్డ్ డ్రీమ్ కోసం మీరు ఎంత కమిట్ అయి ఉన్నారో అంటే చాలామంది ఫుల్లీ కమిటెడ్ అని పెట్టారు. అందులో 100కి 100% అక్కడ ప్రతి ఒక్కరు ఓట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దానికి ఇవ్వడం జరిగింది. అసలు అది అసలు మైండ్ బ్లోయింగ్ అది. నెక్స్ట్ వచ్చేసి మనకి సో మనకు ఈ బిగ్ బోల్డ్ షేర్డ్ డ్రీమ్ కోసం మనకు ఎంత సమయం మీకు కావాలి అని చెప్పారు రీచ్ అవ్వడానికి. దానికోసం 90 డేస్, 180 డేస్ తర్వాత I'm with you whatever the time frame అని చెప్పేసి ఉంది. ఎంత సమయమైనా పర్లేదు, నేను మీతో ఏకీభవిస్తాను, మీతో నేను జర్నీ చేస్తానని ఉంది కదా. సో ఇందులో 90% of the people only the third option, నేను మీతో ఉంటాను, the time frame ఏమైనా పర్లేదు అని చెప్పి పెట్టడం 90% పీపుల్ ఓట్ చేసిన వల్ల 90% పెట్టడం జరిగింది. సో ఇది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది, చాలా ఎక్సైట్మెంట్తో చెప్పడం జరిగింది. సారు ఆ యొక్క మన యొక్క ప్రేమని తట్టుకోలేకపోయింది. ఎందుకంటే మనం ఇంతలా కమిట్ అయ్యి ఉన్నామా, ఇంత నన్ను నాతో పాటు ఇంతమంది జర్నీ చేయడానికి ఏ టైం లేకుండా ఈ సక్సెస్ కోసం నాతో పాటు ఉన్నారా ఇంతమంది అని చెప్పేసి ఆయన చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. సో ఇది చాలా గ్రేట్ విషయం. ఎందుకంటే ఫౌండర్స్ చాలా అద్భుతమైనటువంటి విషయం ఈరోజు ఇంతమంది సార్తో ఏకీభవిస్తున్నారు, సార్తో కలిసి వెళ్తున్నారంటే. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అది చాలా ఆ యొక్క క్వశ్చన్స్కి ఆన్సర్ ఆ 90% పెట్టడం వల్ల చాలా బూస్టింగ్ వచ్చింది సార్కి, చాలా ఎంకరేజ్మెంట్ వచ్చింది, చాలా ఉత్సాహము, ధైర్యము, బలము అన్నీ వచ్చినాయి అనమాట సార్కి. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క సర్వే వల్ల చాలామంది మిలియన్స్ ఆఫ్ పీపుల్ రిపీటెడ్గా లాగిన్ అవ్వడం, మిలియన్స్ ఆఫ్ మిలియన్స్ లాగిన్స్ అనేది రావడం జరిగింది. ఎందుకంటే రిపీటెడ్గా వెళ్ళి అప్డేట్ అవ్వడం, మళ్ళీ చూడడం, ఒక 4-5 డేస్ మనకు టైం ఇవ్వడం ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు లాగిన్ అయ్యారు. లాగిన్ అవ్వని అకౌంట్స్ కూడా లాగిన్ అయ్యి అక్కడ సర్వే ఇవ్వడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి విషయం అయితే అక్కడ చాలా షేర్ చేయడం జరిగింది. సో మన కంపెనీ గురించి కూడా చాలా చెప్పడం జరిగింది. సో మనం ట్రాన్స్పరెన్సీ, ఎథికల్, డిగ్నిటీ, సో ఇవన్నీ కూడా మనం ప్రయారిటీ ఇవ్వబోతున్నాం ఆన్పాసివ్లో. మనల్ని గౌరవించని వాళ్ళని, మన యొక్క పాపప్ని, మన కంపెనీకి ఉద్దేశాలని గౌరవించే వాళ్ళకి మనకి ఇక్కడ ప్లేస్ అలాంటి వాళ్ళకి లేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా క్వైట్గా మనం చెప్పుకోవాలి, మాట్లాడుకోవాలి, డిగ్నిఫైగా ఉండాలి, అంతేగాని వైలెన్స్ అనేది చేయకూడదని చెప్పేసి చెప్పాడు. సో ఇంకొక విషయం క్లియర్గా చెప్పండి, ఈ వర్డ్ అనేది, ఈ సెంటెన్స్ అనేది చాలా అద్భుతమైనటువంటి అప్డేట్ ఇది, మీరు క్లియర్గా వినండి. ఎందుకంటే we are standing at the edges of something new. We are standing at the edges of something new అంటే మనము ఎడ్జ్లో ఉన్నాం. ఎక్కడ ఉన్నాము అంటే మనము కొత్త దాన్ని స్టార్ట్ చేయడానికి, కొత్త థింగ్స్ని తీసుకురావడానికి, చూడడానికి మనం దగ్గరగా ఉన్నాము. We are creating a new vehicle, మనం న్యూ డైరెక్షన్లో వెళ్తున్నాము, కొత్త దారిలో వెళ్తున్నామని చెప్పడం జరిగింది. సో we are We are clarifying the destination goal on the dream. So మనము క్లారిఫై ఇవ్వబోతున్నాం, మనం ఎటు వెళ్తున్నాము మన గోల్కి మనము అనేది క్లారిఫై చేయబోతున్నాము. మనము దగ్గరలో ఉన్నాము స్టార్ట్ అవ్వడానికి, మన దారిలోకి రోడ్డు క్లియర్గా ఉందని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే we are about to start, we are already started now అని కూడా చెప్పారు. సో కాబట్టి ఇక్కడ అప్డేట్ అనేది చాలా క్లియర్గా ఉంది. సో ఇక్కడ మన కంపెనీ గురించి టూల్స్ కాదు, మనము అప్లిఫ్టింగ్ the humanity, మన బిగ్ బోల్డ్ షేర్డ్ డ్రీమ్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మన పర్పస్ ఏంటి, మనకు కావాల్సింది ఏంది, మన యొక్క డ్రీమ్ ఏందో దానిపై మీరు ఫోకస్ చేయండి. Behind the scenes wheels are turning. So మనకి కనిపించిన తెర వెనకాల చాలా విషయాలు రన్ అవుతూనే ఉన్నాయి. మనకు కనిపించడం లేదు కానీ చాలా ముందుకు వెళ్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉంది, బండి ముందుకు కొనసాగుతూనే ఉందని సార్ ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. So doing difficulty this time, so lesson చాలా ఈ డిఫికల్టీస్ టైంలో, ఈ కష్టకాలంలో చాలా విషయాలు as sir company at the same time founders కూడా చాలా విషయాలు నేర్చుకోవడం జరిగింది. సో చాలా లెసన్స్ నేర్చుకోవడం జరిగింది. So it is better to under promise and over deliver. So నేను ఇప్పుడు మీకు ప్రామిస్ చేయడం కంటే కూడా నేను చేసి చూపిస్తాను, మీకు డెలివర్ చేసి చూపిస్తాను, మీకు రిజల్ట్స్ చూపిస్తాను. మీరు ఏవైతే కోరుకుంటున్నారో, మీరు ఏవైతే ఆశిస్తున్నారో వాటిని నేను డెలివర్ చేయబోతున్నాను. It is better to under promise and over deliver. So రియలిస్టిక్గా మోర్ అప్డేట్స్ని ఇవన్నీ ఎథికల్గా ట్రాన్స్పరెంట్గా నేను మీతో ఉన్నాను. సో మీరు చాలా వెయిట్ చేయడం జరిగింది. సో మీరు డిజర్వ్ ఈ రిజల్ట్స్ కోసము, ఆన్ ప్యాసివ్ ఫ్రూట్స్ కోసం, ఆన్ ప్యాసివ్ యాపిల్స్ కోసము మీరు డిజర్వ్ అయి ఉన్నారు. ఎందుకంటే మీరు చాలా చాలా వెయిట్ చేశారు. మీకు నేను ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను. మీరు వీటికి డిజర్వ్, మీరు ఈ యొక్క రిజల్ట్స్ తీసుకోవడానికి, యాపిల్స్ తీసుకోవడానికి, ఈ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు అందుకోవడానికి అర్హులు అని చెప్పేసి చాలా అద్భుతంగా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ క్లియర్ కట్గా చెప్తున్నారు సార్. ఇంకా ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఎలాంటి డిలే ఉండదు, it is no late. So actions in actions. So next యాక్షన్స్లో ఉండబోతుంది, నెక్స్ట్ మనం యాక్షన్స్లో చూడబోతున్నాము. ఇక్కడ ల్యాడర్ టైప్లో స్టెప్ బై స్టెప్ మళ్ళీ అటువైపు జంప్ అవడం ఇటువైపు జంప్ అవడం కాకుండా డైరెక్ట్గా మనము వెళ్ళిపోతున్నాము. మనం యాక్షన్స్ కనిపించబోతున్నాయి. బిగ్ బోల్డ్ షేర్డ్ డ్రీమ్, మన యొక్క గోల్, మన డెస్టినేషన్. సో ఓన్లీ మన పీపుల్, మనము మన యొక్క కంపెనీ అంటే మనము ఏమంటారు, దేశం అంటే మనుషులు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నట్లుగా ఆన్ ప్యాసివ్ అంటే బిజినెస్ కాదు, ఆన్ ప్యాసివ్ అంటే మనుషులు, మానవత్వము, లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీ. సో ఇవన్నీ చెప్పడం జరిగింది. సో మనము అర్హులుగా ఉన్నాము. అవన్నీ కూడా మనకు తొందరలో ఇవ్వబోతుండో ఆ ఫలితాలని, ఆ రిజల్ట్స్ని, ఆ యాపిల్స్ని, ఆ యొక్క అన్నీ కూడా యాక్షన్స్ని. సో మనము రీబిల్డ్ అయ్యి రావడం జరిగింది. సో ఇక్కడ rebuilding anything in the better way. So stay strong, be patience, unite, be confident, don't be frustrated. So ఇంకా మీరు ఫ్రస్ట్రేట్ అవ్వకండి, మీరు ఇంకా టెన్షన్ పడకండి, మీరు పేషెన్స్గా అయిపోయింది పేషెన్స్ అనేది, ఇంకా పేషెన్స్గా ఉండండి, మీరు కలిసికట్టుగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి అని మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. మనం ఏదైనా చేయగలుగుతాము, మనం ఏదైనా బెటర్ వేలో వెళ్తున్నాం మనము. So wonderful things are on the way. So wonderful things అంటే అర్థం చేసుకోండి, ఇక్కడ పబ్లిక్ లైవ్ కాదు, పబ్లిక్ లైవ్ కాబట్టి చాలా విషయాలు అక్కడ పబ్లిక్గా చెప్పలేదు, వాలెట్ గురించి ఇవన్నీ కూడా. So wonderful things are on the way. So wonderful things అంటే మన ప్రొడక్ట్స్, మన సిస్టము, మన ఏవైతే ఉన్నా అవన్నీ కూడా మనము చూడబోతున్న వండర్ఫుల్ థింగ్స్ని మనము నెక్స్ట్ కమింగ్ డేస్లో చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఒక్కసారి అర్థం చేసుకోండి. Try to understand the words of the behind the words. So I will never over promise, I would never fail you. So ఇది అసలు నాకు ఈ వెబినార్లో, ఓవరాల్ వెబినార్లో నాకు ఈ యొక్క వర్డ్ సెంటెన్స్ అంటే చాలా నచ్చింది. ఎందుకంటే I will never over promise you, నేను మీకు ఇంకా ఎక్కువగా చెప్పి మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. So I would never fail you, మిమ్మల్ని ఎప్పటికీ ఫెయిల్ చెయ్యను. సో ఇప్పుడు గతంలో మిస్టేక్స్ చేసి చాలా వరకు ఫెయిల్ అయ్యాం, కానీ ఇప్పుడైతే మీకు నేను ప్రామిస్ చేసి మిమ్మల్ని ఎప్పటికీ ఫెయిల్ చేయను. I would never fail you అంటే ఈసారి మనం ఫెయిల్ కాము, ఈసారి మనం సక్సెస్ బాటలో ఉన్నాము, ఈసారి క్రిస్టల్ క్లియర్గా ఉంది మన లైన్, ఈసారి రోడ్ అంతా కూడా క్లియర్గా ఉంది అని చెప్పేసి అద్భుతమైన విషయాలు ఉన్నావు. There is no doubt about success. So success గురించి మనం అనుమానం అవసరం లేదు. సో ఫెయిల్ అనేది నేను చెయ్యనివ్వను, మనం ఫెయిల్ అవ్వము, మిమ్మల్ని ఎప్పటికీ నేను ఫెయిల్ చేయనని ఒక ప్రతిజ్ఞ చేయడం. So I'm here, I pledge with my heart and energy and breath to fight for you. So నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, నా ప్రాణం ఉన్నంతసేపు నా హార్ట్, నా ఎనర్జీ, నా శ్వాస అన్నీ కూడా మీకోసం నేను ఫైట్ చేస్తాను, మీకోసం ఫైట్ చేస్తాను. ఈ మూమెంట్ను తీసుకోవడానికి, ఈ జర్నీని, ఆ అన్పాసివ్ జర్నీని, మన బిగ్ బోల్డ్ షేర్డ్ డ్రీమ్ ఏదైతే ఉందో వాటిని, ఆ డ్రీమ్ని మనం అచీవ్ అవ్వడానికి, మనం ముందు తీసుకెళ్ళడానికి ఈ జర్నీలో నా శ్వాసని, నా బ్రీత్ని, నా హార్ట్ని, నా ఎనర్జీని అన్నింటినీ కూడా నేను యూజ్ చేసి మీకోసం నేను ఫైట్ చేస్తానని సార్ చెప్పడం జరిగింది. ఎందుకోసము అంటే because of only మనము ఇక్కడ కలిసికట్టుగా మనం సార్తో ఉన్నాము. 90% ఆఫ్ the people తర్వాత మనమంతా ఫుల్లీ కమిటెడ్ అయి ఉన్నాము. ఇంతకాలం వెయిట్ చేసాము, ఫ్రస్ట్రేషన్ అయ్యాము, రకరకాల సమస్యలు, ఎన్నో రకాల ఫైనాన్షియల్ ఇష్యూస్, ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేయడం జరిగింది. ఎన్నో ఎన్నెన్నో ఎన్నో చెప్పుకోనికే లేనటువంటి వర్ణనాతీతమైనటువంటి బాధలు ఫౌండర్స్ పడ్డారు. కాబట్టి ఈ వర్డ్ ఎందుకు యూజ్ చేయడం జరిగిందంటే, ఈ యొక్క ప్లెడ్జ్, ఈ ప్రతిజ్ఞ ఎందుకు చేయడం జరిగిందంటే, సార్కి అర్థమైంది మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామో తెలుసు, మనం ఎలాంటి బాధలు పడ్డామో తెలుసు. సో ఈ పెయిన్ఫుల్ జర్నీలో అందుకే మన కోసం సార్ నిలబడ్డాడు, మన కోసం ఫైట్ చేస్తాను, నేను మీకోసం ఉంటానని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో వన్స్ అగైన్ ఇలాంటి యాష్ గారు మనకు ఇలాంటి కంపెనీ సీఈఓ దొరకడం చాలా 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 గొప్ప విషయం, చాలా చాలా అదృష్టం. So I'm the responsibility, priority, privilege giving for you. So నేను మీకు రెస్పాన్సిబిలిటీగా ఉంటాను, మీకు ప్రయారిటీ ఇస్తున్నాను, ప్రివిలేజ్ ఇస్తున్నాను. సో అన్నీ మనకు ఇస్తున్నాడు. సో ఒకసారి ఆలోచించండి మనపై ఎంత ప్రేమ చూపిస్తున్నాడు. సో మనము చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి ఇందులో. మనకు మన కంపెనీ ప్రజాప్రతినిధి అనేది చేంజ్ అవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా అది కూడా మంచి స్ట్రాంగ్ ఫౌండేషన్ కోసం. So I love you, I respect you, I appreciate you, we're getting started, we're getting started అని ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. అంటే మనం ఇంకా నెక్స్ట్ స్టెప్లో మనం వెళ్తున్నాం, మనం స్టార్ట్ అవుతున్నాం. There is no delay, there is no time, there is no, just we're going forward, we're getting started now. So ఇంకొక అద్భుతమైనటువంటి విషయం మీకు చెప్తాను. సో ఇక్కడ ఏమీ లేదు ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం ఏవైతే ఊహిస్తున్నాం, ఏవైతే కలగంటున్నాం అవన్నీ వస్తున్నాయి అంతే. Whatever it may be, మీరు ఏమని అనుకోండి, అది కేవైసీ అనుకుంటారా, మీరు యాపిల్స్ అనుకుంటారా, ఫ్రూట్స్ అనుకుంటారా, ఏదనుకుంటారా, అవన్నీ కూడా మనం దగ్గరలో ఉన్నాం. ఇది మాత్రం 100% నిజం, it is a fact. So next వచ్చేసి గ్లిమ్స్ అని చెప్పడం జరిగింది. సో క్విక్ గ్లిమ్స్ గురించి చెప్పడం జరిగింది. గ్లిమ్స్ అంటే మన ట్రైలర్ గురించి ఏంటి, మనం ఎంతవరకు ముందుకెళ్ళాం అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. ఏంటంటే అది, సో సర్వే అనేది ఒక యాప్ ఉంది. మనం రీసెంట్గా చేసినటువంటి సర్వే కూడా అది యాపే. సో ఆ సర్వే కోసము మన యొక్క టెక్నికల్ స్టాఫ్కి మన సార్ చెప్పడం జరిగింది, ఆ సర్వే నిర్వహించాలి, ఇలా ఉంటుందని చెప్తే వాళ్ళు ఆ సర్వే యాప్ని జస్ట్ కామన్గా నార్మల్గా ఒక 3 అవర్స్లో వాళ్ళు ఈ సర్వే జరపడానికి దాన్ని తయారు చేయడం జరిగింది. అసలు ఆ భగవంతుడే మనతో ఇలా చేయించడం జరిగింది అన్నట్లుగా మాట్లాడింది. ఎందుకంటే 3 అవర్స్లో it is not possible. So no, without any testing, without any beta version, without any, just ఆ సర్వే యాప్ని వాళ్ళు అట్లా నార్మల్గా టూకీగా తయారు చేయడం జరిగింది. అది కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయిపోయింది. మనం చూడడం జరిగింది, ట్రయల్ వేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ యాప్ కోసం, ఆ సర్వే అప్లికేషన్స్ కోసం ఎన్నో కంపెనీస్ అనేవి వెయిట్ చేస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాయి దానికోసం. అంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, మనం ఎలాంటి అంటే సార్ ఒక విషయం చెప్పడం జరిగింది, లైట్ స్పీడ్తోన ఒక టెక్నాలజీ అనేది ముందుకెళ్తుంది. అందులో భాగంగానే మన దగ్గర కూడా అలాంటి టెక్నికల్ స్టాఫ్ అనేది ఉంది, ఏఐ స్టాఫ్ అనేది ఉంది, ఏఐ IT staff అనేది ఉంది. ఎంఐ మన దానిలో చాలా అద్భుతమైనటువంటి స్టాఫ్ మనతో ఉన్నారు. అదేవిధంగా మన యొక్క బిగ్ బోల్డ్ షేర్డ్ డ్రీమ్ ఏదైతే ఉందో, మన ధర్మబద్ధమైనటువంటి సంకల్పం ఏదైతే ఉందో, సో వాటికి తోడుగా మన దేవుడు మనకు ఉన్నాడు. సో అట్లా ముందుకు వెళ్తూ ఉన్నాం. మనకు ఒక దారి చూపించడం జరిగింది. సో ఆ కొత్త దారిలో మనం వెళ్తున్నాం, కొత్త వెహికల్లో మనం వెళ్తున్నాం అని చెప్పేసి చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. ఎస్ఈసి కేసు అనేది ఎప్పటికి కూడా మనం ఎఫెక్ట్ చేయలేదు. 0% ఎఫెక్ట్ ఆన్ ప్యాసివ్ ఫౌండర్స్కి ఫ్యూచర్లో కానీ ఎప్పుడు కానీ. డాక్టర్ బిల్లీ విలియమ్స్ గారు క్వశ్చన్ చేయడం జరిగింది, ఏమన్నా మనకి దీనివల్ల ఎఫెక్ట్ ఉంటుందా అని చెప్పేసి. సో దాని నుంచి 0 effect for the founders and for the future. Next ఫ్యూచర్లో కానీ కమింగ్ డేస్లో కానీ ఎప్పుడు కూడా మనకి దీని నుంచి ఎలాంటి ముప్పు లేదు. It is completely closed. Final settlement, final decision is done, final settlement is done, fully and final settlement is done. So next వచ్చేసి మనకి ఇంకా రెడ్ సారు, తర్వాత జెన్నీ అలేవా, తర్వాత వీళ్ళందరూ కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. టెర్రీ థామ్సన్, తర్వాత బిల్ విలియమ్స్, జోఫ్రీ మార్లాక్, వీళ్ళందరూ కూడా చాలా చాలా క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో మనకు రెడ్ సార్ మళ్ళీ రిపీట్ చేయడం జరిగింది అప్డేట్స్ అన్నీ కూడా. సో ఇక్కడ మీకు అన్నీ కూడా అర్థమైపోయినాయి చాలా విషయాలు. సో మన యొక్క టెక్నికల్ స్టాఫ్ చాలా షార్ప్గా ఉన్నారు. ఏంటంటే వాళ్ళు చూసారంటే కాల్ చేస్తారు. సో అలాంటి టైప్లో ఉన్నారు. సో చాలా చాలా గొప్ప విషయం. సో మన వెనకాల భగవంతుడే ఉన్నాడు. మనని యాష్ గారు ఒక విషయం చెప్పడం జరిగింది, మన ఆన్ ప్యాసివ్ని భగవంతుడు తప్ప ఎవరు ఆపలేరని. కానీ మన భగవంతుడే మనకు సపోర్ట్ చేస్తున్నాడు ఈ విధంగా అని చెప్పేసి మనకు ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి విషయాలు. ఇంకా మనం ముందు ముందు చాలా గొప్ప గొప్ప విషయాలు చూడబోతున్నాము. ఇంకా క్వశ్చన్స్ తీసుకుంటే కనుక మనకు రిపీట్ చేశారు కొంతమంది, జెన్నీ అలేవా, తర్వాత రెడ్ సార్ మళ్ళీ రిపీట్ చేయడం జరిగింది. సో యాజ్ సార్ జోఫ్రీ మార్లా క్వశ్చన్స్కి కొన్ని ఆన్సర్స్ కూడా చెప్పడం జరిగింది. మన డెస్టినేషన్లో ఎలా వెళ్తున్నాం, మనము ఎలా ముందుకు వెళ్తున్నాం అంటే, సో ఆయన చాలా క్లియర్ డెస్టినేషన్ చెప్పడం జరిగింది. సో మనం ఫుల్లీ కమిటెడ్గా ఉన్నాము. మన ఫౌండర్స్ ఇక్కడ ఆ సర్వేలో ఇవ్వడం జరిగింది. చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాం, ముందుకు వెళ్తున్నామని చెప్పడం జరిగింది. తర్వాత బిల్ విలియమ్స్ కూడా కేసు గురించి అడగడం జరిగింది. ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. అది ఆల్రెడీ మనం ఎలాంటి ఎఫెక్ట్ లేదు, ఎలాంటి ఇబ్బంది మనకు లేదు. సో తర్వాత జాన్ వైట్ కూడా మనకు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. సో న్యూ డైరెక్షన్ కంపెనీ అనేది మనకు అవసరం ఉంది కదా, ఏం అవసరం ఉంది, న్యూ డైరెక్షన్లో వెళ్తున్నాము, దాని యూజ్ ఏంటి, అది ఎందుకు అని అడగడం జరిగింది.
సో ఇక్కడ మనము ఆయన చాలా డైరెక్ట్ క్వశ్చన్ వేయడం జరిగింది జాన్ వైట్ అని అతను. సో మనం న్యూ డైరెక్షన్లో వెళ్తున్నాం కదా, సో ఈ డైరెక్షన్ అనేది మనకు అవసరమా, ఏం నీడ్ ఉంది మనకు దీనివల్ల అని అడగడం జరిగింది. సో ఇక్కడ సార్ ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. So focus is not OnPassive. So OnPassive అనేది కాదు ఇక్కడ విషయము. ఇక్కడ ఏంటంటే మన బిగ్ బోల్డ్ షేర్డ్ డ్రీమ్, మనం ఏదైతే కళ్ళు కంటున్నామో, ఏదైతే కావాలనుకుంటున్నామో, ఏదైతే మనం మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నామో అది మన యొక్క ఫోకస్. సో అది మనకి ఇంపార్టెంట్. ఇక్కడ ఫ్రూట్స్ ఇంపార్టెంట్ ఇక్కడ. సో నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను, నేను గుడ్ బిలీవర్ని, గాడ్ బిలీవర్ని. సో గుడ్ గాడే మనకు అన్ని ఐడియాస్ ఇస్తూ ఇలాగ ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. అందుకోసం నేను ఆ ఆప్షన్లో మనకి ఈ యొక్క దారి చూపించడం జరిగిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఎనీవే చాలా అద్భుతమైనటువంటి అద్భుతంగా కొనసాగింది. చాలామంది మాట్లాడడం జరిగింది ఆ యొక్క లైవ్లో, చాలామంది అప్రిషియేట్ చేయడం జరిగింది. చాలామంది మనకు చాలా చాలా విషయాలు సుశాంత్ బిస్వాల్ కూడా అడగడం జరిగింది. సో ఇంకొకటి, మనము ఎలా వెళ్ళబోతున్నాము మార్కెట్లోకి, ఎలా ఉండబోతుంది మన మూమెంట్ అని చెప్పేసి సుశాంత్ బిస్వాల్ ఫ్రమ్ బంగ్లాదేశ్ అడగడం జరిగింది. సో అతను కూడా చెప్పడం జరిగింది, హెలికాప్టర్ కానీ విమానం కానీ ముందుకు వెళ్తే ఎలాగైతే కొచ్చగా ఉంటుందో ముందుకు భాగము, సో అలాగా మనం వెళ్ళబోతాము, అలాగా మార్కెట్ని పెనట్రేట్ చేయబోతున్నాము, కంప్లీట్గా మనం దూసుకెళ్ళబోతున్నాము. ఎట్లయితే యారో ఉంటుంది కదా బాణము, ఆ బాణం ఎట్లా ఉంటుందో ముందు సైడ్ ఎట్లా షార్ప్గా ఉంటుందో ఆ విధంగా మన ప్రొడక్ట్స్ మన యొక్క మూమెంట్ అనేది అలా ముందుకు దూసుకు వెళ్తుంది. సో ఇంకా తగ్గేదేలే, మనం హిట్ చేయబోతున్నాం మార్కెట్ని, అదంతా కూడా చాలా షార్ప్గా పెనట్రేట్ అవుతున్నాం అని చెప్పేసి చాలా క్లియర్గా లేజర్ లైట్ ఎట్లా అయితే పడుతుందో ఫోకస్డ్గా, సో ఆ విధంగా మనం ముందుకెళ్తున్నాం అని చెప్పేసి we are going faster more effective అని చాలా వరకు అతను సంబోధించడం జరిగింది. సో ఎనీవే చాలా చాలా విషయాలు అయితే ఉన్నాయి ఇంకా. సో నేను కొంతవరకే తీసుకోవడం జరిగింది. Thank you so much. So nearly 1 గంట 40 నిమిషాల పాటు జరిగినటువంటి వెబినార్ని నేను ఒక జస్ట్ 20 మినిట్స్లో చెప్పడం జరిగింది. సో ఇంకా కొన్ని so wonderful things are on the way, the road is crystal clear, the get ready for the results and actions, you deserve it. ఓకేనా? సో ఇంకొక విషయం, సెక్ కేసు ఏదైతే ఉందో full and final settlement is done. Thank you so much. అందరు కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. So anything may be happen in the next coming days. ఏ టైంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఏ టైంలో ఏదొచ్చి మనం ముందుకు వెళ్ళిపోతాము, మన ఫ్రూట్స్ అందుకుంటూ పోతున్నాము, మన యాపిల్స్ పోతున్నామో తెలియదు. ఏ టైంలో అన్నిటికీ సిద్ధంగా ఉండండి. ఒక తుఫానికి మనకి ఇంతకుముందు జాన్ వైట్ ఒక వీడియో పెట్టడం జరిగింది ఈరోజు. సో మన కోసం ఒక పెద్ద తుఫాన్ అనేది కాచుకొని ఉందని చెప్పేసి. సో అలా ఉండబోతుంది మన యొక్క ఫ్యూచర్. ఎనీవే అందరు కూడా హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. Stay tune to OnPassive ecosystem. Thank you so much. This is Gnaneshwar signing off.